హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా జీవితంలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ ఏంటి అంటే, నేను వెళ్ళి నా స్వహస్తాలతో ఒక గేదెని ఒక ఊరు పక్కన పసేదలని చెప్పేసి ఊరు నుండి గేదెని కొనుక్కురావడం జరిగింది. అది కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంతకీ ఏం చేసాము, ఆ గేదెని తోలుకొచ్చిన తర్వాత 3 రోజులకి ఈనేసింది. ఈనేస్తే దూడని చక్కగాను చూపించాము తల్లికి, తీసుకెళ్ళి బుట్టలో పెట్టేశాం. అయిపోయింది. తెల్లారు వచ్చి పాలు తీస్తూ ఉంటే గేదె ముట్టుతో తోసేస్తుంది, తలకాయతో తోసేస్తుంది, కాళ్ళతో తన్నేస్తుంది, చెడు కూడా ఆడేస్తుంది అనమాట. బంతిని తన్నినాడు తంతుందండి. అలాగా 13 రోజులు పాలు ఇవ్వలేదండి. మీరు నమ్మరు, పాలు ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఏం చేయాలరా దేవుడా, ఈ పరిస్థితుల్లో ఇన్ని వేలు ఒకటి గేదెను కొనుక్కొచ్చాము, పాలు ఇవ్వలేదు, ఇప్పుడు ఏం చేయాలరా అని చెప్పేసి ఇంటికాడ మా మదరు తిట్టకానే తిడుతున్నారనమాట. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఆ ఇంటి ఆ నోట ఈ నోట ఎవరో విని, ఏట్రా అబ్బాయి మరి పాలు ఇవ్వలేదు అన్నారు కదా, ఏంటి ఈ గేదె ఎన్ని రోజులు అయింది దీని అని విధి విధానాలను కొనుక్కున్న తర్వాత ఒక చోటకి వెళ్దాము, అక్కడ ట్రైబల్స్ అన్నమాట అని చెప్పేసి ఇక్కడ బయనగూడెం దగ్గరలో బయనగూడెం అయితే వెళ్దాము, అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు పసరు ఇస్తారు, అది రాస్తే గేదె పాలు ఇచ్చేద్ది అన్నారు. వెళ్ళానండి. వెళ్ళగా నేను మనల్ని అంత లెక్కలో చూడగానే రా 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 వచ్చేది, మీ సమస్య నాకు తెలుసు, మీరు ఎందుకు వస్తున్నారో, మీరు మీ గేదె ఈయన ఇన్ని రోజులు అయింది పాలు ఇవ్వట్లేదు నాకు తెలుసు, దానికి దెయ్యం పట్టింది అన్నాడండి ఆయన. దెయ్యం పడతాం ఏంటి గేదెకి, మనుషులకి దెయ్యం పడతాం అంటే అన్నాం కానీ గేదెలకి దెయ్యం పడతాం ఏంటండి అనుకున్నా. కానీ ఆయన దెయ్యం పట్టింది అన్నాడు. దాని చేష్టలు కూడా చూస్తే అలాగే ఉన్నాయి, పెద్ద పెద్ద కళ్ళు చూసుకుని లోగ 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 అలా చూస్తుంటేని అయ్యబాబు ఇది నిజంగా దెయ్యం పట్టినట్టు అనిపిస్తుంది, ఈ పెద్ద ఆయన భలే కనిపెట్టేయాడు అనుకున్నానండి. కానీ ఆ పెద్ద ఆయన ఇచ్చింది ఏదో డబ్బులు ఇచ్చాములేండి పాపం శ్రమ కొద్దీని, కానీ అది ఇచ్చిన రాసినా కూడా పని అవ్వలేదు. పని అవ్వబోయేవాడికి తర్వాత ఒక చిన్న చిట్కా మా మదర్ చెప్పారు, అది నేను చేశాను. దానికి గేదె పాలు ఇచ్చింది అని అనుకుంటున్నాను, కానీ అది కూడా కాదు. అది పాలు ఎలా ఇచ్చింది అంటే అసలు వాస్తవం ఇప్పుడు చెప్తాను మీకు. ఏమండి, గేదె ఈనిన తర్వాత మయ్యేస్తుంది కదా, మయ్య, ఆ మయ్యని తీసుకెళ్ళి ఈనిన రోజునే ఒక ఈనిన 2.5 గంటలకు, 2 గంటలకు, 3 గంటలకు మయ్యేస్తాయండి. ఆ మయ్య వేయగానే దాని గేదెని తిననివ్వకుండా ఆవులు కానీ గేదెలు కానీ తినేస్తాయి. ఆ మయ్య అంటే ఉచ్చబొడ్డు అంటారు. దీన్ని ఒక <clears throat> బత్తా సంచిలో కానీ గడ్డిలోను లొంగెట్టి బత్తా సంచిలో కట్టేసి మైకా సంచిలో కట్టి పాలుస్తున్న పాలు చెట్టు అంటే ఇప్పుడు బుడ్డమేడి చెట్లని, మర్రి చెట్లని, రాగి చెట్లని, ఇవన్నీ పాలు ఇచ్చే చెట్లు అనమాట. ఈ చెట్లు కొమ్మలకి కడతారు. అంటే సహజంగా మనకి గేదెలు పాలు ఇవ్వాలి, పాలు పుష్కలంగా ఉండాలి అంటే పాలు ఇచ్చే చెట్లకి కట్టాలని పెద్దోళ్ళు నానుడు అన్నమాట. ఆ విధంగాను పాలు ఇచ్చే చెట్లు కడతారనమాట. కడితే నేను తీసుకెళ్ళి కట్టాం. అయితే అరే ఒక పెద్ద ఆయన అన్నాడు అనమాట, ఏమనంటే ఇలా కదా అబ్బాయి, వెళ్ళి మై ఉంది కదా, 13 రోజులు అయింది కట్టి కుళ్ళిపోయి ఉంటుంది అది, ఆ మైని కొంచెం దేంతో అన్న తీసుకొచ్చి ముక్కు మూసుకున్నాను బలవంతంగా తీసుకొచ్చి దూడకు ఇప్పుడు ఉన్న దూడకు రాసేయండి, ఒంటి నిండాను రాసేసి గేదె దగ్గరికి తీసుకెళ్ళి నుంచోబెట్టండి, అప్పుడు ఇస్తుందో లేదో చూడండి అన్నారు. అంటే ఇదేదో బాగానే ఉంది పెద్ద ఆయన ప్లానింగ్ అని చెప్పేసి ఆ మై తీసుకొచ్చి దూడకంతా రాసేసి గేదె దగ్గరికి తీసుకెళ్ళి పెట్టామండి. హాయ్ పెడితే గేదె అలా వాసన చూసి మాట్లాడకుండా నుంచుంది, దూడలు పాలు తాగింది, పాలు ఇచ్చేసింది. ఎంత విచిత్రం చూడండి. ఇది మీకు కథలా కనిపించవచ్చు, రియల్ ఇన్ my life జరిగిన వాస్తవం మీకు చెప్తున్నాను. కనుక ఎవరైనా పాటించదలుచుకుంటే చక్కగా ఇలాంటి ప్రయోగం చేయండి, మీ గేదె ఖచ్చితంగా పాలు ఇస్తుంది. ఆ దూడ ఉండి పాలు ఇవ్వకపోతే ఒక చిట్కా అన్నమాట ఇది. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుందే ఈ దూడ, దూడ ఆకారంలో ఉన్న బొమ్మ, బొమ్మ కాదండి అది నిజంగా దూడే. దూడ అంటే గేదె ఈనిన తర్వాత ఒక 3-4 డేస్కో, 1 వీక్కో, 10 డేస్కో, 20 డేస్కో, లేకపోతే 1 మంత్కో చనిపోయింది అనుకోండి, గేదె పాలు ఇవ్వదండి. ఆవైనా గేదైనా అంతే, పాలు ఇవ్వవు. అప్పుడు వేరే దూడను తీసుకొచ్చి కుడుపుదానికి చూస్తారు. అవి కూడా వేరే దూడను గుర్తుపట్టేస్తాయి కదండి, ఇది నా దూడ కాదు అని మనుషులు ఎలా నా బిడ్డ కాదని ఇచ్చేస్తారు. దూడలు కూడా అంతేనండి, దూడల రూపాలన్నీ ఒకలాగా ఉంటాయి కదా, ఎలా గుర్తుపడతాం అనుకుంటున్నారా? గుర్తుపడతాయి. ఎందుకంటే జీన్స్ లోపం, జీన్స్ ఇది తోటి అన్నట్టు వాటి డిఎన్ఏ, దేని డిఎన్ఏ దానికి తెలుసు అన్నమాట. కనుక అవి గుర్తుపట్టేసి పాలు ఇవ్వకుండా తన్నేస్తాయి. కనుక రైతులు కూడా తెలివిగా ఏం చేస్తారంటే ఈ చచ్చిపోయిన దూడని తీసుకువెళ్ళి చక్కగాను మాంసం కట్ట నిలువుగా కోసేసి పొట్టకాని నోటి దాకాను మాంసం కట్ట అంత వేస్టేజ్ అంతా తీసేసి ఓన్లీ చర్మం మట్టికి ఇప్పుడు ఒలిచేస్తారనమాట. ఇది మేకను కోసినప్పుడు చర్మం ఎలా ఒలుస్తారో అలా ఒలిచేసి ఆ చర్మాన్ని మళ్ళీ చక్కగా ఉప్పు కట్ట రాసేసి ఎండబెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత వాసన కట్ట లేనప్పుడు దాన్ని చక్కగా గడ్డి కట్ట కూరేసేసి కుట్టేసేసి గడ్డి కట్ట కూరేస్తారు మొత్తం కాళ్ళలోకి తలకాయలోకి అన్నిటిలోకి గడ్డి కట్ట కూరేసి ఈ విధంగా తీసుకొచ్చి గేదె దగ్గర నిలబెట్టి పొదుక్కాడు నిలబెట్టి ఆ పొదుక్కాడు ఇలాగ తలకాయతోటి ఇలాగ అంటూ ఉంటే కొంచెం ఇచ్చేస్తూ ఉంటే కుడుచుకుంటున్న ఫీలింగ్లో ఉంటుంది అన్నమాట. దాని దూడ వాసన చూసుకుంటుంది, ఇది నా దూడ అని అది కన్ఫర్మ్ అయ్యి షేప్ వేస్తుంది అనమాట. షేపులు రాగానే అప్పుడు రైతులు పాలు తీస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా రైతులు ఐడియల్గా వాళ్ళు ఇచ్చేసి చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడాను రైతులు చాలా ప్రాక్టికల్గా వాళ్ళు ఈ విధంగా చేసి పాలు తీస్తున్నారంటే చాలా గ్రేట్ కాదు. ఎంత చక్కగా వీళ్ళు కుట్టారంటే అసలు కుట్టి దీన్ని రోజు పాలు తీసే టైంలో వాసన చూపిస్తారు గేదెకి. ఏమండి, వాసన చూపిస్తే ఈ గేదె దీన్ని వాసన చూసి పాలు ఇస్తుంది అన్నమాట. ఇలాగే.
ఈ రకంగా ఉరికొస్తుంతో వాళ్ళే రైతులే కుట్టేశారు. కర్రలు పెట్టారండి బోటు, దిక్కలు గట్ట అన్నీ పోతాయి. కన్ను చూడండి, కన్ను ఇది కన్ను డ్రై అయిపోయింది. చూడండి ఆ ముట్టు గట్ట ఇలాగ గడ్డి కూరేశారనమాట లోపల. ఈ పెద్దోళ్ళు ఈ విధంగా చేశారు. ఎంత మంచి పని అంటారు, చూడటానికి చాలా చక్కగా ఉంది కదా. <laughs> కనుక ఇలాంటి వీడియోలు నేను మీకు తరచుగా చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏం జరుగుతుందో అంటాను. కనుక మీ లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి. బాయ్.